ధర అయితే వెన్నెల దగ్గరికి పాలు తీసుకుని వచ్చి, వైష్ణవి ఇదిగో పాలు తాగు, హోంవర్క్స్ నేను చేస్తాలే ఇలా ఇవ్వు అని చెప్పి అంటుంది. అది విని వైష్ణవి అయితే, ఏంటి పాలా, పాలు తర్వాత తాగుతానైనా నా హోంవర్క్స్ మీరెందుకు చేస్తారా ఆంటీ, నా హోంవర్క్స్ నేనే చేసుకుంటాను అని చెప్పి అంటుంది. అదేంటి వైష్ణవి, ఎప్పుడూ నేను వచ్చినా సరే హోంవర్క్స్ నాకే ఇస్తావు కదా అని చెప్పి అంటే, ఆంటీ కానీ నా హోంవర్క్స్ నేను చేస్తేనే కదా నాకు చదువు బాగా వస్తుంది, అందుకే ఈసారి నుండి మీకు ఇవ్వను ఆంటీ, నేనే నా హోంవర్క్స్ చేసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో ధర అయితే, ఏంటి మాట్లాడితే ఆంటీ ఆంటీ అంటున్నావు, నేను ఆంటీని కాదు, ఇక మీద నువ్వు నన్ను అమ్మ అని పిలు అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడికి చిన్న వస్తాడు. చిన్న వచ్చి ధర మాటలు వింటూ ఉంటాడు. అవును, రేపు పొద్దున్న మీ నాన్న నన్ను పెళ్లి చేసుకుంటాడు కదా, పెళ్లి చేసుకుంటే నేను నీకు అమ్మనే కదా అవుతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి చిన్న వచ్చి, ఆపు ధర, ఏంటి అమ్మ అని ఎందుకు పిలుస్తుంది, పిలిస్తే పిన్ని అని పిలుస్తుంది అని చెప్పి అంటాడు. అది విన్న ధర అయితే, పిన్ని ఏంటి చిన్న అనేసి అంటే, అదంతే లే ధర అని చిన్న అంటాడు. If you like this video please subscribe.